Hi, welcome to Devi Daily Delights. ఈరోజు మన ఛానల్లో ఏడు శనివారాల వ్రతం, శ్రీవారి ఏడు శనివారాలు ఇలా ఎలా పూజించాలి అనేది ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. దయచేసి నా వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. హైందవ సంస్కృతిలో ప్రతిరోజు ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. వారంలో ఒక్క రోజున ఒక్కొక్క దేవుణ్ణి కేటాయించారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడికి మాత్రం శనివారం నాడు పూజిస్తారు. ఆపద మొక్కులు వాడైన కోనేటి రాయుడు, కోరిన వరాలిచ్చే కొంగు బంగారం దేవుడు, సప్తగిరులపై వెలసిన తిరుమలేశ్వరుడు, భక్తులు ఆపదల నుంచి రక్షించే ఆపద బాంధవుడు, అనాథ రక్షకుడు అయిన ప్రస్తుతం గత కర్మల ప్రభావంతో జీవితంలో ఎన్నో అనుభవిస్తాం. వీటికి కర్మఫలం దాత శనీశ్వరుడు ప్రభావమే కారణం. అయినా ప్రభావం మనల్ని ఎక్కువగా బాధించకుండా ఉండాలి అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రత్యేకతను పూ పూజించాలి, ప్రత్యేకంగా పూజించాలి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక కృప మనపై ఉంటే ఎలాంటి దోషాలు ఉండవు. కానీ శ్రీనివాసుడి కృపతో శనిదేవుని దోషం కూడా పోవాలి అంటే ఏడు శనివారాల వ్రతం క్రమం తప్పకుండా శ్రీవారిని పూజించాలి. ఇలా పూజించడం చేసే విధానం బట్టి శనివారం తెల్లవారుజామునే నిద్రలేచి స్నానములు ముగించి పూజ గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామిని అలంకరించాలి. పూజ ప్రారంభించి సల్ సంకల్పం చెప్పుకోవాలి. బియ్య పిండితో పాలు, బెల్లం, అరటిపండు కలిపి దాంతో ప్రమిదలు తయారు చేయాలి. అందులో ఏడు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన వెలిగించాలి. స్వామికి ఎంతో ప్రీతికరమైన ఈరోజు వైష్ణవులు శ్రీహరి శ్రీహరిని నియమ నిష్టలతో పూజించేవాళ్ళు. పురాణాలు చెబుతుంటే చాలా వరకు ఇవన్నీ మనం పూజించడం బట్టి. కాబట్టి వేకువజామునే స్నానం చేసి తులసి కోట ముందు ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసి అక్కడ పూజించిన తర్వాత ఇలా చేసిన వారికి ఇంట్లో లక్ష్మీదేవి నిరంతరం కొలువుంటుందని నమ్మకం. శనివారం సాయంత్రం వెంకటేశ్వర ఆలయంలో ఆవు నెయ్యితో దీపారాధన వెలిగించి వారికి బాధలు తొలగుతాయి, సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా ఏడు శనివారాలు స్వామిని పూజిస్తే దోషాలన్నీ తొలగిపోతాయని, చేపట్టిన పనులు నిరాటంకంగా సాగుతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఈ పూజా విధానం ఏ విధంగా చేయాలి అనేది నేను క్లియర్గా చెప్తాను.
జీవితంలో కొండంత కష్టం వచ్చినప్పుడు ఏడు శనివారాలు వ్రతం చేస్తే కొండల రాయుడు అనుగ్రహించి కొండంత కష్టాన్ని కూడా తొలగిస్తాడు. భక్తుల విశ్వాసం. ఈ వ్రతం స్త్రీ పురుషులు ఎవరైనా చేయొచ్చు. శనివారం వ్రతం ఏడు వారాల పాటు నిరాటకంగా చేయాల్సింది ఉంటుంది. ఆడవాళ్ళు ఇబ్బంది వచ్చినప్పుడు ఆ టైంలో ఆ వారం విడిచి పెట్టి ఇంకొక వారం చేసుకోవచ్చు. ఏ మినాయింపు స్త్రీలు మాత్రమే. పురుషులు ఒక్కసారి వ్రతాన్ని మొదలు పెడితే ఆ అంతరాయం లేకుండా ఏడు వారాలు చేయాల్సిందే. లేడీస్కి అయితే మధ్యలో ప్రాబ్లం అవుతే ఆ వారం ఒక్కటే మాత్రం స్కిప్ అవుతుంది. ఇలా పురుషులకైతే అలాంటిది ఏమీ ఉండదు. ఎండింగ్ వరకు వాళ్ళకి ఎటువంటి ఆటంకం లేకుండా అంతరాయం లేకుండా కంప్లీట్గా అయిపోవాలి. ఏడు శనివారాల వ్రతం పూజ చేసేటప్పుడు తెల్లవారుజామున నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి పూజా మందిరం శుభ్రం చేసుకొని శ్రీనివాసుని పటం కానీ విగ్రహం కానీ అలంకరించి ఆ రోజు నుంచి ఏడు వారాల వ్రతం ప్రారంభిస్తున్నాను అని ఒక సంకల్పం అది చెప్పుకోవాలి స్వామివారికి. వడ్డీ కాసుల వాడికి ముడుపు మూట కూడా వ్రతం మొదలు పెట్టిన మొదటి రోజు ఒక పసుపు వస్త్రంలో పదకొండు రూపాయలు దక్షిణ ముడుపు పెట్టి ఒక మూట కట్టి శ్రీనివాసుడికి మూట పటం ముందు అది ఉంచి మనకి వచ్చిన కష్టాన్ని తీరిస్తే ఆ తిరుమలకు దర్శనం వస్తామని మొక్కుకోవాలి. పిండితో దీపారాధన ఏడు కొండల వారికి పూజలో పిండి దీపాల్లో దీపాదానికి విశిష్టమైన స్థానం ఉంటుంది. తిరుమల శ్రీవారు శ్రీనివాసునికి దర్శనానికి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా తమ ఇంట్లో పిండి దీపాలు పెట్టుకోవడం సాంప్రదాయంగా భావించేవాళ్ళు. తెలుగువారి కుటుంబంలో ఎన్నో ఉన్నాయి. అలా పిండి దీపం కోసం ముందు రోజు రాత్రి పావుసేరు బియ్యం కొంచెం ముడిగా నీటిలో నానబెట్టుకొని అది ఉంచుకొని మరుసటి రోజు ఉదయాన్నే నానబెట్టిన బియ్యాన్ని చక్కగా వడగట్టుకొని ఆ బియ్యంతోనే పిండి తయారు చేసుకోవాలి. బియ్య పిండిలో కొంచెం ఆవు నెయ్యి, బెల్లం వేసుకొని ఒక అరటిపండు వేసుకొని ప్రమిదుల్లాగా తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న దాంట్లో ఏడు ఒత్తులు ఒక్కొక్క శ్రీనివాసుడికి పిండి ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో వెంకటేశ్వర స్వామి ఎదుట దీపారాధన చేసి నమస్కరించుకోవాలి. అనంతరం వెంకటేశ్వర స్వామి వారికి అష్టోత్తర శతనామావళి అర్చించాలి. గోవింద నామాలు చదువుకోవాలి. స్వామివారికి కొబ్బరికాయ కొట్టి శక్తి కొలది నైవేద్యాలు సమర్పించుకోవచ్చు. నీరాజనాలు ఇవ్వాలి. మీ ఓపిక బట్టి ఇవే అన్నీ పర్టికులర్గా పెట్టాలని లేదు. మీ శక్తి కొలది మీకు ఎలా చేయాలి, ఏ నైవేద్యాలు పెట్టాలి అనేది. వ్రతం చేసేవాళ్ళు నియమం అనేది చాలా నిష్టగా పాటించాలి. వ్రతం చేసేవాళ్ళు శనివారం రోజు తినే ఆహారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె వాడకూడదు. పూర్తిగా నెయ్యితోనే తయారు చేసిన ఆహార పదార్థాలని భుజించాలి. మధ్యాహ్నం ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. రాత్రి పలహారం తీసుకోవచ్చు. మద్య మాంసాలు తీసుకోవడం, బ్రహ్మచర్యం పాటించాలి. అవి ఏమీ ఉండకూడదు. చాలా నియమనిష్టంగా ఉండాలి. వెంకన్న దర్శనానికి వ్రతం సమాప్తం చేసినప్పుడు ఇలా నియమనిష్టలతో ఏడు వారాలు పూజలు చేసిన అనంతరం ఆ ఏడు కొండల వారి దయతో మన కష్టాల్ని కొండెక్కిపోతాయని అప్పటి మొదటి రోజు దేవుణ్ణి ముందు ఉంచిన ఆ ముడుపు మూటను తీసుకొని తిరుమల వెళ్ళి వెంకన్న దర్శనం చేసుకుంటే వ్రతం సమాప్తం అవుతుంది. ఈ శనివారం వ్రతం మహత్యం ఏంటి అంటే, ఏడు శనివారాల వ్రతం నియమ నిష్టలతో ఆచరిస్తే సకల గ్రహ దోషాలు పోయి అనుకున్న పనులు సవ్యంగా జరుగుతాయి. పండితులు దీన్ని బాగా సూచిస్తారు. ఇలా చేయడం వల్ల ఇంట్లోని సమస్యలు, అప్పులు, బాధలు పోతాయి. పెద్దలు కూడా ఇలాగే చెప్తారు పురాణాల ప్రకారం ఇవన్నీ. నియమ నిష్టలతో మీ కష్టాలన్నీ కొండెక్కాలని చెప్పి స్వామివారి ఏడు వారాలు ఏడు శనివారాల వ్రతాన్ని మీరు కూడా ఆచరించి మీ కష్టాల్ని, మీ బాధల్ని తొలగుతాయి. ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.